నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, ఈరోజు ఏం చూపిస్తున్నాం మనం?
అలసందలతో vadalu చేద్దాం. మనకి
వెరైటీగానే విని అనిపిస్తోంది, వినిపిస్తోంది కూడా.
మామూలుగా మనం మసాలా vadalu రకరకాలు చేసుకుంటాం.
అవునవును.
అలసందలు అంటే బొబ్బర్లు, తెల్లవి ఎర్రవి రెండు రకాలు ఉంటాయి. ఏంటంటే పచ్చి వాటితోటి ఫ్రెష్గా చెట్టు నుంచి అప్పుడే కోసుకొచ్చిన వాటితోటి కూడా చేసుకోవచ్చు.
ఓహో,
మామూలుగా మనం కందులు అవి ఎలా కాయలు దొరుకుతాయి, అవి తెచ్చుకుంటే రుబ్బేసి కొంచెం అందులో మసాలా యాడ్ చేసుకుని vadalu చేసుకోవచ్చు.
ఓకే.
ఎండిపోయిన బొబ్బర్లు లేదా అలసందల్ని డ్రైగా మనం డబ్బాలో పోసి పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక్క గంట సేపు నానబెడితే చాలు, క్విక్గా అయిపోతుంది. ఎట్లా మనం పెసరట్లు ఎట్లా చేస్తాం, గంట నానబెట్టి చేసేస్తాం కదా, అలాగే అలసందలు కూడా వన్ అవర్ నానబెడితే చాలు.
అవునవును.
కాకపోతే జాగ్రత్త వహించవలసిన విషయం ఏంటంటే నానిన అలసందల్లోంచి నీళ్లు పూర్తిగా తీసేసేయాలి. తడి ఉంచిందే ఉంచితే లూజ్ లూజ్గా అయిపోతుంది పిండి.
ఓహో, ఆహా.
ఉప్పు తగలంగానే లూజ్ అయిపోతుంది, అల్లం పచ్చిమిర్చి ఉల్లిపాయ తగిలేసరికి లూజ్ అయిపోతుంది. కాబట్టి నీళ్ళు మొత్తం ఓడ్చేది, ఏదైనా నీళ్ళు ఓడిపోయే దాంట్లో వేయటం, ఒక పది నిమిషాలు ఆరనిచ్చి అప్పుడు అందులో మసాలా యాడ్ చేసుకుని vadalu చేసేసుకోవటమే.
జల్లెడలో వేసుకొని.
ఇదేంటంటే మోస్ట్ హెల్దీ పప్పుల్లో అలసందలు కూడా ఉన్నాయి.
ఓకే, అవునండి.
బొబ్బర్లు అంటాం కదా, ఆ వీటితో మనం రకరకాలు చేస్తాము. దీంతో పూర్ణం బూరెలు చేసే విధానం కూడా ఒకటి ఉంది.
ఓహో,
కొంచెం అది కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకు చేయాలి, లూజ్ అయిపోతుంది అనమాట.
జస్ట్ మనం గారెల పిండి లాగానే గట్టిగా.
గట్టిగా రుబ్బుకోవాలి, గారెల పిండి కంటే కూడా గట్టిగా, కొంచెం గట్టిగానే.
ఓ, కొంచెం గట్టిగానే.
ఇదిగో రుబ్బిన పిండి మన దగ్గర సిద్ధంగా ఉంది. ఇందులో ఏం వేయాల, జస్ట్ ఉప్పే వేసుకున్నాము.
ఓ,
ఈ నూనె కాగేసరికి మనం ఏం చేద్దాం, ఇందులో అల్లం పచ్చిమిర్చి గ్రైండ్ చేసింది ఉంది చూడు, ఓకే వేసే. ఇందులో
కొంచెం చేత్తో తీసుకోండి.
అలసందలకి ఏంటంటే అల్లం మంచి కాంబినేషన్. మరీ చిన్నపిల్లలు లేకపోతే కనుక మన ఇంట్లో అల్లం ముక్కలు కనుక తరిగి వేసుకుంటే వంట కిందకి అల్లం ముక్క వచ్చి చాలా రుచిగా ఉంటుంది.
టేస్టీగా ఉంటుంది.
ముక్కలు తరిగి వేసుకోవచ్చు. కొత్తిమీర వెయ్యి, ఓకే కొంచెం కొత్తిమీర తరుగు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ కంటే కూడా తక్కువ వేయచ్చు, కొద్దిగా వాసన బాగుంటుంది.
చూడండి,
వేయి చాలు. ఇది కలిపేసి ఇవి కూడా ఏంటంటే మన మసాలా వడల్లాగానే దీనికి ఏదైనా ఒత్తటానికి అవసరం లేదు, చేత్తో వేసుకోవచ్చు.
చేత్తోనే వేసేసుకోవచ్చు.
కొద్దిగా తడి చేయి చేసుకోవాలి. ఎక్కువ సార్లు నీళ్లు తడిపిన కొందికి ఇది వదులు వచ్చేస్తుంది. ఇందాకటున్న గట్టి ఇప్పుడు లేదు చూడు.
ఓ, అవునవును,
ఉల్లిపాయలు యాడ్ చేసేసరికి ఇంకా కొంచెం లూజ్ అయిపోతుంది.
లూజ్ అవుతుంది.
దీనికి మెయిన్ ఏంటంటే జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి, కొత్తిమీర, తర్వాత ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు అవి ఇందులో వెయ్యరు. ఓకే,
కొంచెం ఈవినింగ్ ఈవినింగ్ అవగానే ఏదైనా స్నాక్ తినాలనిపిస్తుంది కదా రమ్మగారు,
అప్పుడు ఏ నాలుగు గంటలకో ఒక గంట సేపు బొబ్బర్లు అలసందలు మన దగ్గర ఏముంటే అవి నానబెట్టుకోవటము, ఇది వడ వేసేసుకోవచ్చు.
ముందుగా నానపెట్టుకుని.
ఇదేంటంటే నూనె పీల్చదు.
ఓహో,
దీన్ని పల్చగా కనుక రుబ్బుకుంటే కొంచెం అంత బియ్యపిండి కలిపి దోశలాగా అట్లులాగా పోసేసుకోవచ్చు. మన దోశలాగా ఇలా పల్చగా రావు, మెత్తటి అట్లు మంచి రుచిగా ఉంటాయి.
కొంచెం మన
బాగా బలవర్ధకమైన ఆహారాల్లో అలసందలు కూడా ఉన్నాయన్నమాట.
ఉల్లిపాయలు కూడా వేసేసి సగం వేయి చూద్దాం, అవసరాన్ని బట్టి వేసుకుందాం,
ఎక్కువే పడిపోయినాయి,
పర్వాలేదు. వీటికి ఇదే రుచి. ఇందాకున్న గట్టి ఇప్పుడు లేదు చూసావా, ఉల్లిపాయ తగిలేసరికి.
అవునండి.
ఈ ఉల్లిపాయలని ఇంకా చిన్న ముక్కలు, నేనే చిన్నవి కోసాను, ఇంకా సన్నగా కూడా కోసుకుంటే ఇంకా బాగా తొందరగా వేగుతాయి. సరే,
రమ్మగారు రుబ్బుకున్న వెంటనే వేసేస్తే నీరు రాకపోవటం అట్లా ఏదన్నా ఉంటుందంటారా? అదేం లేదా?
పిండే అలా కాదు, మనం తడి లేకుండా చేయటమే దీని పద్ధతి.
పిండి
ఓ పావు గంట లేట్ అయితే ఏం కొంప మునిగిపోదు, ఏం అవ్వదు. అంటే మనకి గారిపిండిలాగా నిలవబడితే అదేదో అలాంటి అనుమానం ఏమి దీనికి ఉండదు.
అదే
నూనె కాగిందో లేదో చూద్దామా. ఒక బుజ్జి ఉండ వేద్దాం. కాగిపోయింది కదా.
అవునవును.
నూనె వంటకాలు చేసేటప్పుడు కొద్దిగా మీద చిందకుండా జాగ్రత్తగా చేయాలి. అన్నింట్లో చిన్న పిల్లలు ఉంటే వాళ్ళని కుడివైపు ఎడంవైపు రానివ్వకూడదు. తడి చేయి చేసుకుంటే మనకి ఈజీగా వెళ్ళిపోతుంది. చేతిలో నుంచి దిగాలి కదా అది నూనెలోకి, తడి లేకపోతే వెళ్ళదు.
అవునవును. గిన్నె కూడా కొంచెం లోతైంది పెట్టుకోవాలండి.
పొంగుతుంది కదా, ఇది పొంగకుండా ఉండాలంటే.
అవును.
అండ్ తడి చేయి చేసుకోవటంలో ఇంకో ఉపయోగం ఏంటో తెలుసా? మన చెయ్యి ఒకవేళ గబుక్కుని నూనెలోకి పోయిందనుకో, తడి ఉంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది.
అవునవును.
కదుపుతావా ఒకసారి నిదానంగా? ఏవి ముందు వేసానో వాటిని తీసేసి వచ్చేసింది. ఇవి చూడు ఇంత క్విక్గా వేగుతాయా జయ? అదే మనం మినపప్పు గారెలు వేస్తాం, గారెలు వేసుకుంటామా, అవి ఇంత స్పీడ్గా వేగవు కదా, స్లోగా వేగుతుంది.
అవును.
అందుకనే ఏం చేస్తామంటే మనం గారెలకి చిల్లు పెడతాం.
డైరెక్ట్గా వేసేయమంటారా?
వేసి అందులో వేసి,
నేను ఇప్పుడు అదే అడుగుదాం అనుకున్నాను రమ్మగారు. వడలకి మనం హోల్ పెట్టం, డైరెక్ట్గా వేసేసుకుంటాం యాజ్ it is.
ఎందుకంటే ఇవి తేలికపాటి ధాన్యాలతో చేసుకుంటాం, తేలికపాటి పప్పులతో. అదే మేము గారె అనుకో, అదేమవుతుంది, అది బలమైన గింజ.
అవును.
మామూలుగా మనం చూడు మెను తింటే ఇనుము తిన్నంత బలం. మరి ఇనుము ఉడకడానికి వేగడానికి ఎంత సమయం పడుతుంది? అందుకని ఏం చేస్తారంటే మధ్యలో హోల్ పెట్టామనుకో, అప్పుడు ఏమవుతుంది, ఈవెన్గా మొత్తం మధ్య భాగం దాకా వేగుతుంది వస్తువు.
తొందరగా.
దీనికి ఆ సమస్య ఉండదు, ఇవి తొందరగా వేగిపోతాయి. ఇవి బాగా తేలికపాటి గింజలు కదా, నీకు శనగపప్పు కానీ ఇది కానీ
అవును. అరుగుదల కూడా ఎలా ఉంటుందండి?
అరుగుదల ఇది కొంచెం తక్కువ. అందుకని ఏం చేస్తాం, దీనికి బాగా అల్లం ఎత్తుకెత్తి వేసుకోవాలని చెప్పుకున్నామా, ఎక్కువ అల్లం వేసేది అరగడానికి.
అవును. కాదు రమ్మగారు, నోరు మంచిదైతే ఊరు మంచిదైతుంది అంటారు. ఈ సామెత ఎందుకు వచ్చిందండి?
<laughs> దాంతోపాటే ఇంకొకటి అన్నారు, నోరా వీపుకు చేటు తేకే అని. నోరు గనక సరిగ్గా లేదనుకో వీపు పగిలిపోతుంది.
ఓ ఇది
అదే నోరు మంచిదైతే నువ్వు మంచిగా అడుగుతావు. ఇప్పుడు నాకు నువ్వు దారి చెప్పాలి, ఓ దారిలో ఎవరో కనపడ్డారు, అబ్బాయి దారి ఎక్కడా అని అడిగితే వాడు చెప్తాడు. ఏం అడగాలి, బాబు నాన్న బంగారు కొండ దారి ఎటెళ్ళమ్మా ఎటెళ్ళాలమ్మా ఫలానా వాళ్ళు నీకు తెలుసా నాయన అని అడిగితే ఎంత ముద్దుగా ఉంటుంది, ఉంటుందా?
అడిగేదాన్ని బట్టే కదా.
నువ్వు సరిగ్గా సరిగ్గా మాట్లాడితేనే నువ్వు మంచివాడివైతే నీకేదైనా సమస్య వస్తే ఊరంతా నీ వెనకాల నుంచి ఉంటుంది.
మాట్లాడేదాన్ని బట్టి. ఆ!
నీకు నోరు విసురు విసిరేస్తావు, కాస్త మాట తేడా వస్తే బూతులాడేస్తావు, వాళ్ళ అమ్మని నాయనమ్మని గుర్తు చేసుకుంటావు ఎంతసేపు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు ఏదైనా తగాదొస్తే వాడి నోరు మంచిది కాదు, వాడితోటి ఎవడుంటాడు అనిపిస్తుంది.
అవును. అవును.
అలాగతి విసురుం చేయకూడదు పని. అది కూడా తీసుకోవచ్చు.
దీనికి చట్నీది ఏం చేసుకోవాలి రమ్మగారు?
ఏ చట్నీ అయినా పనికొస్తుంది. ఇందులో మనం అల్లము ఉల్లిపాయ రెండు వేసేసాం కదా.
హ్మ్.
చిన్నపిల్లలైతే టమాటా సాస్ లాంటివి వేసుకోవచ్చు పిల్లలకి నచ్చితే.
హ్మ్. ఓహ్!
మనం ఏం చేయొచ్చు అంటే కొంచెం పల్చటి టమాటా పచ్చడి, ఆల్రెడీ పప్పుల పచ్చడి కాబట్టి ఇది పప్పులు లేని కొబ్బరి పచ్చడి చేస్తాం కదా, ఒట్టి కొబ్బరి పచ్చడి, కమ్మటి పచ్చడి, అది బాగుంటుంది.
హ్మ్. ఆ! అవునవును. అవును.
అల్ల పచ్చడి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓహో!
అల్ల పచ్చడి మరి తీ తీయగా ఉండేది కాకుండా కొంచెం కారపు పచ్చడి ఉంటుంది కదా, అది ఎక్కువ రుచిగా ఉంటుంది.
ఓహ్! రమ్మగారు నూనె ఎక్కువ పీల్చకుండా ఇలాంటి ఆయిలీ ఐటమ్స్‌కి ఇది కాదు జనరల్‌గా ఎక్కువ పీల్చకుండా ఉండాలంటే ఏమన్నా చిట్కాలున్నాయా?
నూనె పీల్చ నూనె పీల్చకూడదంటే తడి ఎక్కువ ఉండకూడదు జయ, దేంట్లో అయినా.
హ్మ్.
పప్పు పిండి లూజ్ అయిన కొందికి నీ నూనె లాగేసేస్తూ ఉంటుంది అది.
అవును.
పప్పు గట్టిగా ఉంటే పిండి అప్పుడు పీల్చదు. ఇప్పుడు మనం పెసర పునుకులు లాంటివి వేసుకుంటాము, తర్వాత ఇవి కాకుండా శనగలతోటి, కారంతో, ఏది మొక్కజొన్నలతోటి, అవి కూడా ఏవి లూజ్గా వదులు వదులుగా ఉండకూడదు.
ఆ! హ్మ్.
అవి ఎంత నాని తడిని పీల్చుకున్నాయో అంతే, అంటే వాటి శక్తిని మించిన తడిని మనం ఇవ్వకూడదు. అప్పుడు నూనె లాక్కుండా ఉంటుంది. ఇప్పుడు చూడు, నువ్వు వేసిన నూనె వేసినా అంతా ఉంది, అక్కడే ఉంది, అదే నూనె పీల్చవు.
హ్మ్. అవును.
అంటే పిండి నిలవ పెట్టకూడదు.
హ్మ్.
ఇప్పుడు గంటన్నర వదిలేసి కనుక మొదలు పెట్టామనుకో, అప్పుడు కొంచెం నూనె లాగేస్తాయి.
ఆ!
వెంటనే చేసేసుకుంటే బాగుంటుంది. ఇది జల్దీ స్నాక్ కదా, ఒక గంట నానబెడతాము, చకచక రుబ్బేసేయటం, వేసేసుకోవటం.
అవునవును. వేసేయటమే.
మనం ఐదు గంటలకు స్నాక్ అంటే నాలుగింటికి నానబెట్టడం, ఐదు గంటలకల్లా పొయ్యి ఎక్కిచ్చేయటమే. ఇవి చూడు ఎంత స్పీడ్గా వేగిపోయినాయో.
అవును.
అదే ఈ పాటి పిండి గారెలైతే మనకు అరగంట పట్టేస్తుంది ఈజీగా.
చాలా టైం తీసుకుంటుంది.
నువ్వు కొంచెం నిదానంగా వేగాలి కదా, దీనికి ఆ బాధ లేదు.
తీసేనండి.
చేసేసి
రమ్మగారు బొబ్బర్ల vadalu రెడీ.
అలాగే నేను చేసినవి నాకే ఇస్తున్నావు.
రమ్మగారు మర్చిపోయారు, నేనే తీసాను దాంట్లో నుంచి, నా చేయి కూడా పడింది.
కరెక్ట్ కరెక్ట్, ఎవరు తీస్తే వాళ్ళు చేసినట్టు.
అంతే.
మా చిన్నప్పుడు ఎవరు పెడితే వాళ్ళు చేసినట్టు అని చెప్పేవాళ్ళం.
అవునా?
మా అమ్మ చేసేది మేము పట్టుకెళ్ళి పెట్టేవాళ్ళం, పెట్టిన వాళ్ళే చేసినట్టు.
ఆ! అంతే.
బాగుంది. జయ చేసిన బొబ్బరి vadalu తప్పకుండా ట్రై చేయండి. It's a healthy snack, పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది అండ్ తొందరగా చేసేసుకోవచ్చు.
ఇదండి బొబ్బర్లతో vadalu. అప్పటికప్పుడు అంటే జస్ట్ ఒక గంట టైం ఉంటే చాలు, పిల్లలకి పెద్దవారికి మంచి హెల్దీ స్నాక్ చేసుకోవటం చాలా సింపుల్, టైం కూడా చాలా తక్కువే పడుతుంది. కాకపోతే ఒక గంట ముందు గట్టిగా నానబెట్టుకోవటం, గట్టిగా రుబ్బుకోవటం, ఈ రెండు మాత్రం ప్రధానమైన సూత్రాలు అనుకోవాలి దీనికి. డెఫినెట్గా మీరంతా కూడా ట్రై చేయండి. అలానే మీ దగ్గర ఉన్న కొత్త కొత్త రెసిపీల్ని లేకుంటే పాత రెసిపీల్ని, రెసిపీ ఏదైనా సరే మన మామ్స్ కిచెన్కి కామెంట్ రూపంలో తెలియచేయండి. డెఫినెట్గా వాటిని కూడా మనమంతా ట్రై చేద్దాం. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.